అరే కాకా, మనం ఇంత దరిద్రంలో ఉండము,
అవు
పనులు లేవు, పైసలు లేవు, ఏం లేవురా.
ఓ
దా పొంగ పొంగనే నాకు ఒక బాటకు మూట దొరకదు బంగారుది. దాని మొత్తం మంచిగా అవుతుంటే మంచిగా బతుకుతుంటే రాజాలాగా బతుకుతుంటే.
పొంగ పొంగ మూటన్న దొరకదు బంగారం మూట, అట్లే పోతే దళిద్రం పోతుండే. కాక మూట
ఏంది ఇది?
ఏంది కాక ఇది?
కాక ఇదేంది
ఏంది ఇది? స్టాప్.
ఏంది ఇది?
బాగుంది కాక.
ఏ ఆగ్రా, మూట ఎవరిదో ఏమో, మూట ఎవరిదో ఏమో, ఇడిచిపెట్టు, వద్దురా.
ఏమి మూటనా? నేను వెళ్ళిపోస్తా నేను వెళ్ళిపోస్తా.
ఏ లే రై. అరే ఎవరిదన్నా ఇంకొక మంది మూట,
కాక కాక ఇది మూట కాక
అవు
మనకు మందిది మందుతో సమానం, మనం ముట్టరాదురా,
మూట రాదు
అవు ముట్టదు కాకా.
ముట్టొద్దు.
కాకా. నువ్వా జరా
నువ్వు ఇట్లా వచ్చేసిరా పో, ఇట్లా వినా ఒకసారి నువ్వు.
ఒకసారి నువ్వు కాకా జరా పరామర్శ వచ్చాను, నువ్వా ముందర మేము పోయి తీసుకొస్తాం.
అట్లానా?
అవు ఏ లే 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 మేము తీసుకొచ్చాం.
ఇది తీసుకున్నా రే మందిది ఇది.
సరే సరే
సరే రైట్ రైట్.
ఏ అతను అట్లా అంటాడు, మనం తీసుకుని
నువ్వా నేను వస్తా ఫస్ట్.
అబ్బాయి ఇది ఇది తీసుకుంటాం కదా.
ఇది నువ్వు ఫస్ట్ చేయను కోరాపో, నేను వస్తా.
నేను తీసుకుంటావే
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం, ఇది చూస్తా ఏందో ఫస్ట్ పంచుకుందాం.
నేను తీసుకుంటా. ఇది ఇద్దరం కొట్టుకోకుండా ఏముంటే ఇద్దరం సాంసాన్ తీసుకుందాం.
సరే పంచుకుందాం ఓకేనా?
ఆ బండ మీద కోపా.
సరే పోంపా.
ఓకే పా.
అట్లా దాపెట్టుకో, నా కాకా కంప.
ఏ కాక ఇది ఎలానే వద్దు అసలు పైగా.
సరే డన్. ఇప్పుడు అప్పుడు వెళ్ళిపో. ఎక్కడే బంగారం అయిపోయింది.
అబ్బా గింత ఉండే నా లైఫ్ సెట్ అయిపోతుంది.
చెప్పనే ఇప్పుడు నా లైఫ్ సెట్ అయిపోతుంది. ప్రామిస్ నా మీద కానీ నా లైఫ్ సెట్ అయిపోతుంది.
ఒక్కటి కానీ ఆగా కొంచెం కాక మతం చెప్పరు తీసుకున్నది మళ్ళీ లేకపోతే ఓడరు సం నీవే చూడు.
నేను చెప్ప నేను చెప్పను కానీ నా లైఫ్ సెట్ అయినా అప్పా రాజులాగా ఒక కారు బంగ్లా మీద ఉంటాయి ఇప్పటి నుంచి రాజాలాగా ఉంటా.
నీ కోటి నా కోటి, నీ కోటి నా కోటి.
కారు పాండు ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు.
ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు, నీకు,
ఏందిరా?
నీకు, నాకు, నీకు, నాకు, నీకు,
ఓకే.
నీకు, నాకు, నీకు, నాకు, నీకు, నాకు, నీకు, నాకు. ఏం కాకా
ఏందిరా నీకు నాకేంది?
బంగారము కళ ఇప్పుడు ఇది.
ఏం మాట నీ కళ?